పుట్టినప్పటి నుంచి కరుడు కట్టిన కాంగ్రెస్ వాది.
కాంగ్రెస్ నేను అబద్ధం ఆడను.
ఓల్డ్ కాంగ్రెస్.
అసలు నా ఓటు హక్కు రావడమే కాంగ్రెస్.
కాంగ్రెస్ కాదమ్మా, కాంగ్రెస్ పరిపాలన కాను కేసీఆర్ పరిపాలన తేడా ఏంటి?
పరిపాలన అంటే తేడా వచ్చింది.
వచ్చిందా? కాంగ్రెస్ పరిపాలన బాగాలేదా?
ఏం బాగుందా? నిలబడడం కాంగ్రెస్ పొరువే బాగుంది.
పోగొట్టండి. రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో 50 సంవత్సరాల దాకా రాదంటున్నారు, నిజమేనా?
అస్సలు అమ్మాయిని చేయలే, చేస్తే వచ్చునేమో, నేను కాదంటలే.
లాభం లేదు.
4,000 15,000 రైతు మీద డబ్బులు టీఆర్ఎస్ వాడు వేసినట్టు వేసిండు. ఏమి
ఏం వేసిండు? మాట్లాడు.
ఇచ్చింది ఆయనే. పొలాలకి పట్టా కాగితాలు ఇచ్చింది ఆయనే.
ఆయనే.
ఏ మాట కామాట కేసీఆర్. కానీ మంచి ఎక్కుతానది BRS ఈసారి బంపర్ మెజారిటీతో వస్తుంది.